నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియోలో శని జయంతి రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమి శని ఇలాంటి వివిధ రకాల దోషాలతో బాధపడుతున్న రాసుల వారు ఏ దానాలు చేస్తే ఈ శని దోషం నుంచి విముక్తి పొందుతారన్న విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరికీ ఉపయోగపడేలా మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా ఒక చిన్న లైక్ ఇచ్చి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. అలానే కొత్తవారు ఎవరైనా ఛానల్కి వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. దాంతోపాటుకునే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈసారి సోమవారం ముఖ్యమైన శని జయంతిగా చెప్పుకోవచ్చు. అదే రోజున సోమవారం రోజున శని జయంతితో పాటు వట సావిత్రి వ్రతం, సోమవతి అమావాస్య ఈ మూడు కూడా కలిసి వచ్చిన రోజు. ప్రత్యేకంగా సోమవారం రోజున వచ్చింది కాబట్టి వాటన్నిటి విషయాలు తెలుసుకుందాం. ఈసారి సోమవారం రోజున ఈ రకంగా రావడం అన్నది 30 సంవత్సరాల తర్వాత అరుదుగా వచ్చిన సంఘటనని మన జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ నెల మే నెల 30వ తారీఖు సోమవారం రోజున ఒకేసారి మూడు ముఖ్యమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒకే రోజున శని జయంతి, వట సావిత్రి వ్రతం, అలానే సోమవతి అమావాస్య. ఈ అమావాస్య తిథి మనకి మే నెల 29వ తారీఖు 2022వ సంవత్సరం మధ్యాహ్నం 2:14 నుంచి ప్రారంభమై మే నెల 30వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 3:33 వరకు ఉంటుంది. సోమవారం 30వ తారీఖున మనం శని జయంతిని జరుపుకోవాలి. అలానే సోమవతి అమావాస్య, వట సావిత్రి వ్రతాన్ని కూడా జరుపుకోవాలి. జ్యేష్ఠ అమావాస్య రోజున సూర్యపుత్రుడు శనిదేవుడు జన్మించాడు కాబట్టి ఆ రోజును మనం శని జయంతిగా జరుపుకుంటాం. శనిదేవుణ్ణి కర్మ ఫలప్రదాతగా భావిస్తారు. పురాణాల ప్రకారం శనిదేవుడు జ్యేష్ఠ అమావాస్య తిథి నాడు జన్మించాడు. శనీశ్వరుడు అనుగ్రహం పొందితే అదృష్టం మనకు కలిసి వస్తుంది. ఇక ఈ శని జయంతి రోజున మనం పాటించవలసిన విధి విధానాలేంటో తెలుసుకుందాం. మీరు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి ఆవ నూనెతో శరీరం మొత్తం మర్దన చేసుకుని మంచినీటిలో కొద్దిగా గంగా జలాన్ని కలుపుకొని తలస్నానం ఆచరించాలి. గంగాజలం లేని వారు గంగా గంగా అని చెప్పుకుంటూ స్నానం చేయండి. ఈ రోజున ప్రసాదాలన్నీ కూడా ఆవ నూనెతో తయారు చేసినవే సిద్ధం చేసుకోవాలి.
తర్వాత నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి శనిదేవుడికి ముందుగా ఆవ నూనెతో దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆవ నూనెతో శనిదేవుడికి అభిషేకం చేసుకోవాలి. అలానే నల్ల నువ్వులు, నల్లగుడ్డ, గళ్ళుప్పును సమర్పించాలి. నైవేద్యం కింద ఆవ నూనెతో చేసిన ప్రసాదాలను నివేదించాలి. లేదంటే కనీసం బెల్లం ముక్కనైనా సరే నివేదన చేయాలి. ఇక శనిదేవుడికి ప్రదక్షిణాలు చేయాలి. ఒక 9 కానీ 108 వరకు కనీసం శక్తి కొలది ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీ యొక్క శక్తి కొలది ప్రదక్షిణాలు చేయండి. తర్వాత శని గాయత్రి మంత్రాన్ని, శని చాలీసా లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం అనే శ్లోకాన్ని వీటిల్లో ఏదైనా శక్తి కొలది ఈ రోజున పఠించండి. ఇంకా ఈ రోజున ఉపవాసం ఉంటే మరీ మంచిది. ఆ తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు పూజలు నిర్వహించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా రావి చెట్టు దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసి దీపం పెట్టాలి. ఈ దీపాన్ని కూడా మీరు ఆవ నూనెతో పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత రావి చుట్టూతా కూడా ప్రదక్షిణాలు చేయండి. ఒక 9 కానీ లేదా 108 ప్రదక్షిణాలు చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని మన పండితులు చెప్తున్నారు. అలానే ఇప్పుడు ఏ రాసుల వారికి శని దోషాలు ఉన్నాయి, వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి విముక్తి పొందుతారో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు. వీరు ముఖ్యంగా ఈ రోజున ఏం చేయాలంటే ఏదైనా ఒక మట్టి మూకుడు కానీ లేదా ఏదైనా ఒక ఇనప మూకుడు పాత్రను కానీ తీసుకొని దాని నిండుగా ఆవ నూనె పొయ్యండి. దానిలో మీ ముఖం యొక్క ప్రతిబింబాన్ని చూసుకొని ఆ తర్వాత దానిని దానం చేయాలి. పాత్రలో తమ ప్రతిబింబాన్ని చూసుకొని ఆ పాత్రను దానం చేయడం వల్ల శని గ్రహం నుంచి ఉపశాంతి అలానే గ్రహశాంతి కూడా లభిస్తుంది. తర్వాత వీరు హనుమంతుడి దర్శనం కూడా చేసుకోవాలి. హనుమంతుల వారికి ఈ రోజున తమలపాకులతో అర్చన చేయించి తమలపాకుల మాలను సమర్పించాలి. శని జయంతి సోమవారం రోజున వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా శివుడికి పంచామృతాలతోనూ తైలంతోనూ నవధాన్యాలతోనూ అభిషేకం చేస్తే ఏలినాటి శని ప్రభావం నుంచి తొందరగా ఉపశమనం అనేది కలుగుతుంది. అన్ని రాసులు వారు చేయవలసిన దానాల గురించి మనం చూసుకున్నట్లయితే శని జయంతి సందర్భంగా పేదవాళ్లకు నల్ల నువ్వులతో చేసిన ఏదైనా పదార్థాలను దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడి దివ్య అనుగ్రహంతో పాటు రాహుకేతువుల నుంచి వచ్చే పరిణామాల నుంచి కూడా తప్పించుకోవచ్చు. హిందూ మతంలో దాన ధర్మానికి ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ రోజున పేదవాళ్లకు నల్ల రంగు బట్టలు కానీ నల్ల రంగు చెప్పులను కానీ దానం చేయాలి. చేయడం వల్ల రోగాలు తొలగిపోతాయి, శారీరక వ్యాధులు దూరం అవుతాయని మన పండితులే చెబుతున్నారు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈ శని జయంతి రోజున పావు కిలో నల్ల ఉల్లిపాయలను పేదవారికి దానం చేయాలి.
ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సంక్షోభం విముక్తి లభిస్తుంది, సంపద అలానే శ్రేయస్సు పెరుగుతుంది. ఇక మరొక దాన్ని చూసుకున్నట్లయితే గోధుమలను కూడా 1 కేజీ పావు తీసుకొని దానం చేస్తే కనుక చాలా మంచిది. ఈ రకంగా గోధుమలను దానం చేయడం వల్ల ఆర్థికంగా బలపడుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శని జయంతి రోజున ఆవ నూనెను దానం చేయడం వల్ల, లేదంటే ఇనుమును కానీ, నల్ల గొడుగులు కానీ, స్టీల్ పాత్రలు కానీ ఈ రోజున ఎవరికైనా పేదవారికి కానీ లేదా అవసరం ఉన్నవారికి దానం చేయండి. దానం చేయడం వల్ల శని మహర్దశ, అంతర్దశ కష్టాల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. ఈ రోజున ఏదో ఒకటి దానం చేయడానికి చూడండి. జంతు ప్రీతి కోసం ఏదైనా వాటికి ఆహారం పెట్టండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో ఖచ్చితంగా ఈ రకంగా చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. ముఖ్యంగా ఈ రోజున శని జయంతి రోజున చీమలకు బెల్లాన్ని సమర్పించండి. అంతేకాకుండా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చీమల పుట్ట దగ్గర వేసినా కానీ చాలా శ్రేయస్కరం. అలానే కాకికి అన్నం పెట్టాలి. ఈ రోజున ఆవ నూనెతో చేసిన గోధుమ పిండిని రొట్టెలను కుక్కకు, ముఖ్యంగా నల్ల కుక్కకు తినిపించండి. ఇలా చేస్తే శని దోషాలు తొందరగా తీరుతాయి. అలానే శనిగ్రహ దోష ప్రభావాలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటే గనక శనికి 9 రత్నాలతో అంటే నవరత్నాలతో కూడిన హారాన్ని సమర్పించాలి. శనీశ్వరుడికి నలుపు రంగు, నల్లటి వస్తువులు ఎందుకు ఇష్టమో తెలుసా? శనీశ్వరుడు లోకబంధువుడు, సూర్యుడి కుమారుడు. ఈ రోజున శనీశ్వరుడికి నల్లటి వస్తువులు ఎందుకు ఇష్టమో అనేది తెలుసుకుందాం. పురాణాల కథనం ప్రకారం సూర్య భగవానుడు దక్ష ప్రజాపతి కుమార్తె సంధ్యను వివాహం చేసుకున్నాడు. సంధ్యా సూర్యుడికి మను, యముడు, యమున అనే ముగ్గురు పిల్లలున్నారు. అయితే సంధ్యాదేవి సూర్య భగవానుడి యొక్క తేజస్సును భరించలేకపోయింది. అందుకే తన నీడకు మనిషి రూపాన్ని ఇచ్చి, ఛాయ అనే మనిషి రూపాన్ని ఇచ్చి తన స్థానంలో ఉంచి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. సంధ్య నీడ ఛాయాదేవి రూపం. దీంతో సూర్య భగవానుడు ఛాయని నిజానికి సంధ్య ప్రతిరూపమని తెలుసుకోలేకపోయాడు. కొంతకాలం తర్వాత దేవి ఛాయ గర్భవతి అయింది. గర్భధారణ సమయంలో ఛాయాదేవి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసేది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతున్నాడో అని నిరూపించడానికి ఆయన జననం సూర్యగ్రహణంలో జరిగింది. శనీశ్వరుడు నల్లగా జన్మించాడు. పుట్టిన సమయంలో పోషకాహార లోపంతో ఉన్నాడు. నల్లని కొడుకును చూసి సూర్యభగవానుడికి కోపం వచ్చింది. దీంతో శనీశ్వరుణ్ణి తన కొడుకుగా అంగీకరించడానికి నిరాకరించాడు. తండ్రి నిరాదరణకు శని చాలా బాధపడ్డాడు. గర్భధారణ సమయంలో ఛాయాదేవి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసింది. అందుకే ఆమెకి శివుడి అనుగ్రహంతో శక్తి వచ్చింది. తల్లి నుంచి ఆ శక్తులు శనీశ్వరుడికి లభించాయి.
అందుకని శనీశ్వరుడు పుట్టుకతోనే శక్తులతో పుట్టాడు. అయితే తన తండ్రి తనను బిడ్డగా అంగీకరించలేదని చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో సూర్యభగవానుడి వైపు చూశాడు. దాంతో సూర్యభగవానుడు రంగు నల్లగా మారిపోయింది. అతనికి కుష్ఠవ్యాధి సోకింది. అప్పుడు తన తప్పు తెలుసుకొని సూర్యభగవానుడు శివుణ్ణి క్షమించమని కోరాడు. తన తప్పును అంగీకరించి శనిదేవుణ్ణి గ్రహాల్లో కన్నిటిలో కల్లా అత్యంత శక్తిమంతుడు అవుతాడని ఆశీర్వదించాడు. నలుపు రంగును నిర్లక్ష్యం చేయడం, తనను నల్లని వాడంటూ నిరాదరణగా చూడడంతో శనీశ్వరుడు నలుపు రంగును తన ఇష్టమైన రంగుగా చేసుకున్నాడు. అందుకని శనీశ్వరుని పూజించుకునే సమయంలో నల్లటి వస్తువులను ఉపయోగిస్తారు. నలుపు రంగు వస్తువులను దానం చేస్తారు. చెప్పుకున్న విధంగా ఈ రోజున శని జయంతి రోజున శనిదేవుణ్ణి ప్రార్థించడము, దీపారాధన చేసుకోవడం, దానం చేయడం వల్ల కష్టాలు బాధల నుండి విముక్తి పొందుతారు. అంతేకాకుండా దుష్ట శక్తులు, చెడు ప్రభావాల నుంచి కూడా ఉపశమనం మీకు కలుగుతుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ శని జయంతి రోజున పాటిస్తారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.